Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు నటి అంబిక గారి గురించి తెలుసుకుందామండి. అంబిక ఒక భారతీయ నటి. ఆమె ప్రధానంగా మొత్తం దక్షిణాది చిత్రసీమలో మరియు అనేక టెలివిజన్ సీరియల్స్లో పనిచేశారు. ఆమె ఇప్పటి వరకు ఒక ఆంగ్ల చిత్రం ఇండియన్ అమెరికన్ సినిమాలో కూడా నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి ఎనభై తొమ్మిది వరకు ఒక దశాబ్దానికి పైగా దక్షిణ భారత అగ్ర కథానాయకుల్లో ఒకరు. వీరి చెల్లెలు రాధ కూడా నటి. కెరీర్ పీక్ సమయంలో వీరు అనేక సౌత్ ఇండియన్ సినిమాల్లో కలిసి నటించారు. సోదరీమణులు ముగ్గురు కలిసి ఏఆర్ఎస్ స్టూడియోస్ అనే చలనచిత్ర స్టూడియోను నడుపుతున్నారు. దానిని వారు రెండు వేల పదమూడులో హోటల్ కాంప్లెక్స్గా మార్చారు. అంబిక తిరువనంతపురంలోని కల్లారాలో కల్లార కుంజన్ నాయర్ మరియు సరసమ్మ దంపతులకు జన్మించారు. వీరి తల్లి కల్లార సరసమ్మ రెండు వేల పద్నాలుగులో మహిళా కాంగ్రెస్ నాయకురాలు. వీరికి ఇద్దరు చెల్లెళ్ళు రాధిక మరియు మల్లిక మరియు ఇద్దరు తమ్ముళ్ళు అర్జున్ మరియు సురేష్ ఉన్నారు. అంబిక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రేమ్ కుమార్ మీనన్ అనే ఎన్ఆర్ఐని వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు మరియు యుఎస్ఏలో స్థిరపడ్డారు. అప్పుడు సినిమాల్లో నటించడం మానేశారు. అయితే వీరు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. తరువాత రెండు వేల సంవత్సరంలో నటుడు రవికాంత్తో మళ్లీ వివాహం చేసుకున్నారు. అది కూడా రెండు వేల రెండులో విడాకులతో ముగిసింది. ప్రస్తుతం ఆమె తన కుమారులతో చెన్నైలో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చొట్టా నిక్కర అమ్మ అనే సినిమాతో మలయాళంలో చైల్డ్ ఆర్టిస్ట్గా కెరీర్ ప్రారంభించిన అంబిక గారు ఆ తరువాత రెండు వందలకు పైగా దక్షిణ భారత సినిమాల్లో హీరోయిన్గా నటించారు. ఆమె కెరీర్లో చాలా ఆలస్యంగా విడుదలైన మలయాళ చిత్రం సీతతో కథానాయికగా ఆమె కెరీర్ ప్రారంభమైంది. కానీ నీలతామర మరియు లజ్జావతి వంటి చిత్రాలతో ఆమె కొన్ని సంవత్సరాలలో మలయాళంలోనే కాకుండా తమిళం మరియు కన్నడ భాషల్లో కూడా బిజీ నటిగా మారారు. అంబిక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చక్కళతి చిత్రంతో తమిళంలో సినీరంగ ప్రవేశం చేశారు. కె భాగ్యరాజ తమిళ చిత్రం అందా సెవెన్ నాట్కల్లో అంబిక యువతి పాత్రలో నటించి సినీ అభిమానులను ఆకట్టుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సుందర్రాజన్ దర్శకత్వంలో శివకుమార్, మోహన్ మరియు పాండియన్ ప్రధాన పాత్రలు పోషించిన నాన్ పాడుం పాడల్ చిత్రంలో నటించారు. అంబిక కాకి సత్తై పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రిలీజ్ రిలీజ్ అయి ఖ్యాతిని పొందింది. ఆమె కెరీర్ యొక్క అత్యున్నత దశలో ఆమె తన సోదరి రాధతో కలిసి కాదల్ పారిసు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో నటించింది. ఇందులో ఇద్దరు నటీమణులు ఇద్దరు సోదరీమణుల పాత్రల్లో తమ నటనా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. ఇద్దరు బలమైన కానీ విరుద్ధమైన వ్యక్తిత్వంతో ఆ సినిమాలో కనిపిస్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వీరు మోహన్ లాల్ నటించిన వాణిజ్యపరంగా విజయవంతమైన మలయాళ చిత్రం రాజవింటే మకాన్లో నటించారు. రాజవింటే మకాన్ సినిమాలో మోహన్ లాల్ కంటే ఎక్కువ పారితోషికం తీసుకుంది అంబికనే. ఆ సమయంలో మోహన్ లాల్ కంటే అంబిక బిజీ మరియు పాపులర్. ఆ తర్వాతి సంవత్సరం మరో బాక్సాఫీస్ హిట్ అయిన ఇరుపదం నూట్టండులో కూడా ఆమె అతనితో కలిసి నటించారు. పంతొమ్మిది వందల ఎనభైలో అంబికకు స్వర్ణయుగం. పైగా ఆమె నటించిన తమిళం, మలయాళం, తెలుగు, కన్నడ భాషల్లో రెండు వందలకు పైగా సినిమాల్లో నటించారు మరియు చాలా చిత్రాలు బాక్సాఫీస్ హిట్గా నిలిచాయి. అంబిక తన కాలంలోని ప్రముఖ నటులు కమల్ హాసన్, రజనీకాంత్, విజయకాంత్, సత్యరాజ్, మమ్ముట్టి, మోహన్ లాల్, దిలీప్, శంకర్, ఎన్టీ రామారావు గారు, కృష్ణ, కృష్ణంరాజు, డాక్టర్ రాజ్ కుమార్, అంబరీష్ మరియు శోభన్ బాబు, చిరంజీవి, మోహన్ బాబు వంటి వారితో చాలా సినిమాలు చేశారు. విడాకులు తీసుకున్న తర్వాత ఆమె పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో యుఎస్ నుండి ఇండియాకు తిరిగి వచ్చేశారు. ఆమె పెరియ మనుషన్, సింహదమరి మరియు మా నాన్నకు పెళ్లి వంటి చిత్రాల్లో మళ్ళీ నటించడం ప్రారంభించారు. ఆమె విక్రమన్ ప్రాజెక్టు మర్యాదై రెండు వేల తొమ్మిదిలో నటించారు. ఇందులో విజయకాంత్ తండ్రి మరియు కొడుకులుగా ద్విపాత్రాభినయం చేశారు. అంబికలా కాకుండా ఆమె చెల్లెలు రాధ పెళ్లి తర్వాత సినిమాలకు తిరిగి రాలేదు మరియు అన్ని భారతీయ నగరాల్లోని వివిధ ప్రదేశాల్లో తన భర్త వ్యాపారానికి మద్దతు ఇవ్వడంలో పూర్తిగా వీరి చెల్లెలు రాధ మునిగిపోయారు. అంబిక అనేక వ్యాపార ప్రకటనలు కూడా నటించారు. ఆమె డిజైనర్ కూడా. అనేక రియాలిటీ షోలకు కూడా న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. ఆమె జీ తమిళ టీవీలో ప్రసారమయ్యే మిసెస్ హిట్లర్ సీరియల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు మరియు సన్ టీవీలో ప్రసారమైన అన్పేవా సీరియల్లో వనిత అనే సీనియర్ ప్రభుత్వాధికారి పాత్రలో ప్రత్యేక పాత్ర పోషించారు. టెలివిజన్ సీరియల్ మాంగళ్యంలో ఆమె అతిథి పాత్రలో నటించారు. ఆమె డ్రామా జూనియర్స్ అనే రియాలిటీ షోలో న్యాయ నిర్ణేత పాత్రను కూడా పోషించారు. ఆమె నటించిన తెలుగు చిత్రాలొచ్చి అద్దాల మేడ, విశ్వరూపం, ప్రేమ మందిరం, నాయుడుగారి అబ్బాయి, బొబ్బిలి పులి, రాజ్ కుమార్, దొంగలు బాబోయ్ దొంగలు, కురుక్షేత్రంలో సీత, ముఖ్యమంత్రి, ఆగస్టు పదిహేను రాత్రి, యముడికి మొగుడు, మా నాన్నకు పెళ్ళి, కొడుకులు, రాయుడు, నేటి గాంధీ, కొండవీటి సింహాసనం, పోలీస్ సిస్టర్స్, శ్లోకం, మనసు పలికే మౌనరాగం మొదలగు చిత్రాల్లో అంబిక గారు తెలుగులో నటించారు.
తెలుగులో ఈటీవీలో వచ్చిన అగ్ని ప్రవేశం మరియు జెమిని టీవీలో వచ్చిన బృందావనం అనే తెలుగు సీరియల్స్లో నటించారు. ఈటీవీలో వచ్చిన మరొక సీరియల్ పద్మావతి కళ్యాణంలో భ్రమరాంబికాదేవిగా నటించారు. వీరి చెల్లెలు రాధ ప్రముఖ నటి, మనందరికీ తెలిసిన మంచి నటి. వీరిద్దరు కలిసి కూడా కొన్ని సినిమాల్లో జంటగా హీరోయిన్ పాత్రలు చేశారు. ప్రస్తుతం అంబిక గారు నాయకి అనే సీరియల్లో నటిస్తున్నారు. తమిళనాడు ప్రభుత్వం వీరికి కలైమామణి అవార్డు ఇచ్చి సత్కరించింది. వీరి సినీ కెరీర్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన మలయాళ సినిమా మమగం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. మన తెలుగులో అగ్రనటులందరూ సరసన నటించారు. వీరి సినిమాలు అన్ని హిట్సే. ఎన్టీఆర్ గారితో, అక్కినేని నాగేశ్వరరావు గారితో, సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, మురళీమోహన్, చంద్రమోహన్, మోహన్ బాబు, మెగాస్టార్ చిరంజీవి మొదలగు వారందరి సరసన నటించారు. తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ టీవీ సీరియల్స్లో నటిస్తున్నారు. దక్షిణాది భాషల నాలుగు భాషల్లోనూ టెలివిజన్ ప్రోగ్రామ్స్లో స్టేజీ షోస్కి నా న్యాయ నిర్ణేతగా, జడ్జిగా వ్యవహరిస్తున్నారు. మీకు వీరి ఇంటర్వ్యూలు కానీ, సినిమాలు కానీ, పాటలు కానీ యూట్యూబ్లో లభ్యమవుతాయి, చూడండి. చాలా హిట్ సినిమాల్లో నటించారు. వీరు నటించిన తెలుగులో నటించిన సినిమాలన్నీ హిట్స్గా అందుకున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and supporting my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. వీరు నటించిన టీవీ సీరియల్స్ కుటుంబం, అగ్నిప్రవేశం, అమెరికాలో వేసవి, జలం, కూడం తేదీ, బృందావనం, కనల్ పువ్వు, ప్రీతియిందా, శ్రీ పద్మనాభం, అవకాశికలు, సరే గమ గమ గమ, జీవితగానం, అపరిచిత, నాయకి, చితి టూ, తిరుమతి హిట్లర్, వేలమ్మాళ్, అన్బేవా, అరువి, Padmavathi Kalyanam, Malar, Mangalyam, Geetha Govindam, Malli మొదలగు టీవీ సీరియల్స్లో నటించారు. మన తెలుగులో ఈటీవీలో వచ్చిన ఆలీతో సరదాగాలో వీరి ఇంటర్వ్యూ లభిస్తుంది. వీరికి లభించిన అవార్డులు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వార్తైకి Kalaimamani award, cinema express award, Kural film critics award లభించింది. ప్రముఖ నటుడు కమల్ హాసన్తో కలిసి అంబిక గారు పలు చిత్రాల్లో నటించారు. ముఖ్యంగా గ్లామర్ పాత్రల్లో కాకి సత్తాయి, విక్రమ్ మరియు కదల్ పరిసు వంటి సినిమాల్లో నటించారు. చోటా నిక్కర అమ్మ సినిమాతో బాలనటిగా తెరంగేట్రం చేసిన అంబిక గారు వితరున్న మొట్తో పాటు ఆరు చిత్రాల్లో బాలనటిగా నటించారు. అంబిక తొలిసారిగా ప్రధాన పాత్రలో నటించిన చిత్రం సీత. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి ఎనభై తొమ్మిది వరకు దశాబ్దంలో అత్యంత బిజీ సౌత్ ఇండియన్ హీరోయిన్లలో ఒకరు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఎంటి వాసుదేవన్ నాయర్ రచించిన, యూసఫ్ అలీ కచేరీ దర్శకత్వం వహించిన నీల తామర చిత్రంలో అంబిక ప్రధాన పాత్రలో కుంజిమలుగా నటించారు. ఆమె ప్రశంసలు అందుకున్నారు. Prem Nazir, Madhu, Vincent, M G Soman, Sukumaran, Jayan, Sattar, Ravikumar, Shankar, Raveendran, Venu Nagavalli, Nedaramudi Venu, Ratheesh, Mammootty, Mohan Lal వంటి ప్రముఖ నటులందరి సరసన మలయాళ సినిమాల్లో అంబిక గారు తన నట జీవితంలో వివిధ టైంలో కథానాయికగా నటించారు. కమల్ హాసన్, రజనీకాంత్, చిరంజీవి, విష్ణువర్ధన్ వంటి సౌత్ ఇండియన్ సూపర్ స్టార్స్తో హీరోయిన్గా నటించారు. వేణు నాగవల్లి దర్శకత్వం వహించిన ఐతం చిత్రానికి కూడా అంబికే నిర్మాత. అతను కొన్ని టెలివిజన్ సీరియల్స్లో కూడా నటించాడు. ఆమె చెల్లెలు రాధ కూడా ప్రముఖ నటి. వీరిద్దరూ కలిసి పలు దక్షిణ భారత భాషా చిత్రాల్లో నటించారు. ఆమె కీర్తి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఆమె ఏఆర్ఎస్ స్టూడియోస్ అనే చలనచిత్ర స్టూడియోని కలిగి ఉన్నారు. రెండు వేల పదమూడులో వారు ఏఆర్ఎస్ స్టూడియోను హోటల్ కాంప్లెక్స్గా మార్చివేశారు. దూర విద్య ద్వారా బిఏ డిగ్రీని పొందారు. కొంతకాలం కల్లారలోని వేదాస్ కళాశాలలో కూడా చదువుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా ఛానల్ని కేవలం ఫైవ్ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs.
నా ఛానల్ని ఐదు పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting my channel. Thanks to all. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to each and every subscriber for supporting and subscribing my channel Gundimeda Vlogs. Thanks to all for subscribing my channel and supporting my channel. Thanks to all.
Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు నటి రాధగారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి ఉదయ చంద్రిక. మూడు జూన్ పంతొమ్మిది వందల అరవై ఆరు కేరళలోని తిరువనంతపురంలో జన్మించారు. భారతీయ సినీ నటి. మొత్తం రెండు వందల యాభై సినిమాల్లో నటించారు. ఎనభై దశకంలో తెలుగు, తమిళ చిత్రరంగంలో ప్రసిద్ధి చెందిన నటీమణుల్లో రాధ ఒకరు. అక్క అంబిక కూడా నటియే. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి తొంభై ఒకటి దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. రాధ మొదటిసారిగా భారతీరాజా గారి తమిళ సినిమాలో ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై టైంలో ఉన్న అగ్ర నటులందరి సరసన అంటే ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, మోహన్ బాబు, కృష్ణంరాజు, చిరంజీవి, నాగార్జున, వెంకటేష్ ఇలా రెండు తరాల హీరోలతో కలిసి ఒకేసారి వారి పక్కన హీరోయిన్స్గా, అంటే ఎన్టీఆర్ బాతో ఒక పక్కన, బాలకృష్ణతో కూడా హీరోయిన్గా, అక్కినేని నాగేశ్వరరావు గారితోనూ మరి నాగార్జున గారితోనూ హీరోయిన్గా, కృష్ణ గారితోనూ రమేష్ బాబు గారి సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. తమిళ్లో శివాజీ గణేష్లో మేకప్ లేకుండా ఆత్మబంధువు అనే సినిమాలో నటించారు. ఆ సినిమాలో తన నటనకు గాను పలువురు ప్రశంసలు అందుకున్నారు. రజనీకాంత్, విజయకాంత్, కమల్ హాసన్ సరసన నటించారు. తెలుగు, తమిళ్, మలయాళ, కన్నడ, హిందీల్లో నటించారు. చాలా అందమైన నటీమణి. మెగాస్టార్ చిరంజీవి పక్కన రాధ డ్యాన్స్ చేసిందంటే అటు చిరంజీవి డ్యాన్స్ చూడాలా, ఇటు రాధగారి డ్యాన్స్ చూడాలా అని స్క్రీన్ మీద అన్నట్లుగా ఇద్దరి డ్యాన్స్ పోటాపోటీగా చేసేవాళ్ళు. చిరంజీవి గారు కూడా రాధిగా రాధతో కలిసి నటించడానికి, డ్యాన్స్ చేయడానికి చాలా ఇష్టపడేవారు సినిమాల్లో. తన సినీ జీవితం అగ్రస్థానంలో ఉండగానే ముంబైకి చెందిన రాజశేఖరన్ నాయర్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వివాహం చేసుకున్నారు. ఇద్దరిది అరేంజ్డ్ మ్యారేజ్. వీరు బంధువు కూడా ఇద్దరు. వీరి భర్త బిజినెస్ మ్యాన్, హోటల్ వ్యాపారంలో ఉన్నారు. వివాహం తర్వాత సినిమాలకు స్వస్తి చెప్పి ముంబైలో స్థిరపడ్డారు. వీరికి ముగ్గురు పిల్లలు. పెద్దమ్మాయి కార్తీకతో పాటు తను కూడా ఎనిమిది సంవత్సరాల పాటు శాస్త్రీయ నృత్యాన్ని అభ్యసించి రెండు వేల ఆరులో మార్చిలో చిదంబరంలోని నటరాజ ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే నాట్యాంజలి ఉత్సవంలో నాట్య ప్రదర్శన చేశారు. పెద్దమ్మాయి కార్తీక తెలుగులో మొదటిసారిగా హీరోయిన్గా చేసిన సినిమా పేరు జోష్. ఇది రెండు వేల తొమ్మిదిలో విడుదలైంది.
ఇది నాగచైతన్య అంటే నాగార్జున వాళ్ళ అబ్బాయి నాగచైతన్యకి మరియు కార్తికకి తొలి సినిమా. కానీ సినిమా ఆడలేదు. తర్వాత తమిళంలో జీవా సరసన రంగం అనే సినిమాలో నటించారు. అది పొలిటికల్ మూవీ. అది బాగా ఆడింది, సూపర్ హిట్ అయింది. తెలుగు తమిళంలో కలిసి సుమారు పది సినిమాల దాకా నటి నటించారు. తర్వాత తనకి వివాహం చేశారు. రెండో అమ్మాయి తులసి నాయర్, తను కూడా నటియే. తమిళ సినీ రంగంలో ప్రవేశించారు. కాదల్ అనే మణిరత్నం గారి సినిమాలో కార్తీక్ వాళ్ళ అబ్బాయికి జోడీగా ఇద్దరిది మొదటి సినిమాలో నటించారు. తర్వాత యాన్ అనే సినిమాలో రెండో సినిమాలో నటించారు. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి వీరికి. అమ్మాయిలిద్దరిని సినీ రంగానికి పరిచయం చేశారు. వీరి అబ్బాయి వీరి బిజినెస్ చూసుకుంటున్నారు. అబ్బాయి పేరు వచ్చి విఘ్నేష్ నాయర్, అమ్మాయి పేర్లు వచ్చి కార్తీక్ నాయర్, తులసి నాయర్. వీళ్ళ అక్కతో కలిసి పలు తెలుగు తమిళ సినిమాల్లో ఇద్దరు హీరోయిన్స్ పాత్రలు కలిసి నటించారు. రాధా వాళ్ళ ముగ్గురు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు సోదరులు. రాధా అంబిక కలిసి ఏఆర్ఎస్ స్టూడియో అని ఒక మూవీ స్టూడియోను కూడా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నిర్మించారు. ఇప్పుడు రాధ టెలివిజన్ షోస్కి జడ్జిగా వ్యవహరిస్తున్నారు. స్టార్ విజయ్లోని జోడీ నెంబర్ వన్ దాంట్లో seventh season eighth season reality dance ప్రోగ్రామ్కి జడ్జిగా వ్యవహరించారు. మన మా టీవీ నీతోనే డ్యాన్స్ షోకి కూడా ఫస్ట్ సీజన్ సెకండ్ సీజన్కి కూడా వన్ ఆఫ్ the జడ్జిగా వ్యవహరించారు. రాధ కేరళలోని తిరువనంతపురంలోని కల్లారా కుంజన్ నాయర్ మరియు సరసమ్మ దంపతులకు మూడో అమ్మాయిగా జన్మించారు. అంబిక, మల్లిక, రాధ ముగ్గురు అమ్మాయిలు వీరికి. సురేష్, అర్జును ఇద్దరు అబ్బాయిలు వీరికి. రెండు వేల ఇరవై ఒకటిలో రాధ వారి భర్త ఇద్దరూ కలిసి భారతీయ జనతా పార్టీలో చేరి కేరళలో పార్టీ తరపున పోటీ చేశారు. తెలుగులో చిరంజీవి రాధది హిట్ పేరు, తమిళంలో కార్తీక్ రాధది హిట్ పేరు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మన తెలుగు ఆత్మబంధువు మాతృక అయిన తమిళ సినిమాలో మొదల్ మర్యాదలో శివాజీ గణేశన్ గారి పక్కన మేకప్ లేకుండా నటించి మంచి పేరు తెచ్చుకున్న పాత్రకు గాను ఫిలింఫేర్ అవార్డు లభించింది ఉత్తమ నటిగా. సూపర్ స్టార్ కృష్ణ గారితో పంతొమ్మిది సినిమాలు, చిరంజీవి గారితో పదహారు సినిమాలు, బాలకృష్ణతో ఆరు సినిమాలు, మిగతా అందరి హీరోల సరసన నటించారు. నటించిన సినిమాలు వచ్చి గోపాలకృష్ణుడు, అత్తకు తగ్గ అల్లుళ్ళు, జల్సారాయుడు, చండశాసనుడు, వసంత గీతం, ఆదర్శవంతుడు, గూండా, నాగు, రౌడీలకు సవాల్, ఆయుధం, పందిరి మంచం, అడవి దొంగ, రాక్షసుడు, చండశాసనుడు, కొండవీటి దొంగ, సింహాసనం. సింహాసన్ అనే హిందీ మూవీ తెలుగు సింహాసనాన్ని తెలుగు హిందీలో సింహాసనం నిర్మించారు. దాంట్లో జితేంద్ర గారి పక్కన నటించారు. అవార్డులు వచ్చి ఫిలింఫేర్ ఉత్తమ నటి అవార్డు, కలైమామణి తమిళనాడు ప్రభుత్వం వారిచ్చే award, Cinema Express award, film critics awards లభించాయి.
కేరళలోని అతిపెద్ద హోటల్ వ్యాపారి మరియు బీజేపీ సభ్యుడైన హోటల్ వ్యాపారి రాజశేఖర్ నాయర్ని వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభైలో అతి అద్భుతమైన నటన ప్రసిద్ధి చెందిన దక్షిణ భారత నటి రాధ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హోటల్ వ్యాపారి రాజశేఖర్ నాయర్తో వివాహం తర్వాత ప్రశాంతమైన జీవితంలోకి సునాయాసంగా మారిపోయారు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో చిత్ర పరిశ్రమలో ఆధిపత్యం చలాయించిన రాధ లైమ్లైట్ వెలుపల ప్రేమ మరియు కుటుంబ పాత్రను పోషించారు. రాజశేఖర్ నాయర్ కేరళలో ప్రముఖ హోటల్ వ్యాపారి మరియు బీజేపీ సభ్యుడు. ఇద్దరు కుమార్తెలు కార్తీక నాయర్ మరియు తులసి నాయర్ మరియు విఘ్నేష్ నాయర్ అనే కొడుకుతో ఒక కుటుంబాన్ని తీసుకువచ్చారు. రాజకీయాలతో మూలాధారాలతో విజయవంతమైన వ్యాపారవేత్త రాజశేఖర్ నాయర్ రెండు వేల ఇరవై ఒకటి కేరళ శాసనసభ ఎన్నికల్లో నెయ్యంటికర నియోజకవర్గం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో రాధ మరియు ఆమె భర్త అధికారికంగా రాజకీయ ప్రయత్నాలకు అనుగుణంగా బీజేపీలో చేరారు. రాజకీయాల్లోకి వారి ప్రవేశం రాధ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని గుర్తించింది మరియు ఆమె భర్త పార్టీలో చేరడం వారి ఆసక్తుల యొక్క విస్తృత వర్ణ పటాన్ని ప్రతిబింబిస్తుంది. హాస్పిటాలిటీకి పరిశ్రమ చేసిన కృషికి పేరుగాంచిన ఈ జంట రాజశేఖర్ నాయర్ యొక్క హోటల్ వ్యాపారం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా బహుళ కోట్ల వ్యాపార సంస్థగా అభివృద్ధి చెందింది. రాధ కుమార్తె కార్తీక నాయర్ ఇటీవల రోహిత్ మీనన్ వివాహ బంధంతో అందరి దృష్టిని ఆకర్షించింది. దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులు హాజరైన తారల వివాహ వేడుక తిరువనంతపురంలోని బీచ్ రెస్టారెంట్లో సాంప్రదాయ మలయాళీ ఆచారాల ప్రకారం జరిగింది. మెగాస్టార్ చిరంజీవి, రేవతి, రాధిక, శరత్ కుమార్, సుహాసిని, జాకీ ష్రాఫ్ వంటి ప్రముఖులతో పాటు నూతన వధువులను ఆశీర్వదించారు. ఈ గొప్ప వేడుక కార్తీక్ నాయర్ మరియు రోహిత్ మీనన్ల సంతోషకరమైన కలయికను మాత్రమే కాక తన ఐకానిక్ గతాన్ని సంపూర్ణ కుటుంబ జీవితంతో సజావుగా మిళితం చేసే రాధ సామర్థ్యాన్ని కూడా ప్రదర్శించింది. నటిగా మారిన రాజకీయ నాయకురాలు జీవితంలోని వివిధ రంగాల్లో నావిగేట్ చేయగల కొనసాగిస్తున్నందున ఆమె వారసత్వం తెరపై మరియు ఆమె ప్రేమగల కుటుంబం యొక్క ఆలింగనంలో కొనసాగుతుంది. చిరంజీవి గారు నటించిన సినిమాలన్నింటిలో రాధా గారిది, చిరంజీవి గారి పాటలన్నీ సూపర్ హిట్స్. శివాజీ గణేశన్ సినిమాలో ఆత్మబంధువులో తన నటి తన నటనకు పలువురు ప్రశంసలు అందుకుంది. ఆ సినిమాని నేషనల్ అవార్డ్స్ దాంట్లో కూడా ప్రదర్శించారు. దాంట్లో శివాజీ గణేశన్ని కాపాడే వ్యక్తిగా నటిస్తుంది. మేకప్ లేకుండా వితౌట్ మేకప్ నటించారు. తోటి నటులందరూ సరసన నటించింది. ఓ పక్కన ఎన్టీఆర్ గారితో చండశాసన సినిమాలో నటిస్తూ, మరో పక్కన బాలకృష్ణ గారితో అదే అదే టైంలో ఒకే టైంలో ఒక పక్కన తండ్రి పక్కన హీరోయిన్గా, ఒక పక్కన కొడుకు పక్కన హీరోయిన్గా నటించారు. అలాగనే నాగేశ్వరరావు గారి పక్కన హీరోయిన్గా నటిస్తూ నాగార్జున గారి పక్కన విక్కీ దాదాలో నటించారు. అలానే సూపర్ స్టార్ కృష్ణ గారితో నటిస్తూ రమేష్ బాబు పక్కన కూడా నటించారు. అలా తండ్రి కొడుకులు ఇద్దరు పక్కన ఒకేసారి హీరోయిన్గా నటించి రెండు తరాల హీరోయిన్ హీరోలతో నటించిన ఘనత సాధించారు. అలానే తమిళంలో కమల్ హాసన్, ఎంజీఆర్, విజయకాంత్, కార్తీక్, శివకుమార్ వీరందరి సరసన నటించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. నా వీడియోని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please support and subscribe my channel. ఎంతో అందమైన నటి రాధగారు నటించిన సినిమాలన్నీ, తను నటించిన సినిమాలన్నీ సాంగ్స్ అన్ని సూపర్ హిట్స్. తమిళంలో కూడా విజయకాంత్ గారి పక్కన, కమల్ హాసన్ గారి పక్కన, రజనీకాంత్ పక్కన మంచి హిట్ సినిమాల్లో నటించారు. కార్తీక్ గారితో వరుసగా సినిమాల్లో నటించారు. తను నటించిన తొలి సినిమా భారతీరాజా గారి దర్శకత్వంలో కార్తీక్ పక్కనే చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. మన తెలుగులో కె రాఘవేంద్రరావు గారి సరసన దర్శకత్వంలో ఎక్కువ సినిమాలు చేశారు. అప్పట్లో డ్యాన్స్ పరంగా పాత్ర అంటే రాధనే తీసుకునేవాళ్ళు. రాధ, సుహాసిని, శోభన, విజయశాంతి వీళ్ళందరిది ఒక జనరేషన్. దాంట్లో తను డ్యాన్స్ ప్రధాన పాత్ర అంటే మాత్రం రాధికనే రాధనే తీసుకునేవాళ్ళు. రాధ, భానుప్రియ, సుహాసిని, శోభన, విజయశాంతి వీళ్ళందరిది ఒక తరం. వారిలో ఆ ఐదుగురిలో తను కూడా ఒక అగ్రతారగా వెలుగొందారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. తను నటించిన సాంగ్స్ అన్నీ సూపర్ హిట్సే. చిరంజీవితో తను చేసిన పాటలన్నీ చాలా సూపర్ హిట్ సాంగ్స్. కొండవీటి దొంగ, యముడికి మొగుడు అలా ఇద్దరు హీరోయిన్ పాత్రలు కూడా చేశారు. తెలుగు సింహాసనంలో నటిస్తూ ఒక పక్కన, హిందీ సింహాసనంలో జ జితేంద్ర జితేంద్ర గారి పక్కన హీరోయిన్గా కూడా చేశారు. అలా హిందీ సినిమాలో కూడా ఎంటర్ అయ్యారు. హిందీలో జాకీ ష్రాఫ్ పక్కన కూడా హీరోయిన్గా చేశారు ఒక సినిమాలో. తన పెద్ద కూతురైన కార్తీక్ మంచిగా వివాహం చేశారు. ఇంకా ఇప్పుడు తన కుటుంబంతో ఆనందంగా జీవిస్తూ టీవీ షోస్లో జడ్జిగా వ్యవహరిస్తున్నారు. మన మా టీవీలో నీతోనే డ్యాన్స్ షోలో first season, second season one of the జడ్జిగా వ్యవహరిస్తున్నారు. ఆ విధంగా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. తమిళంలో కార్తిక్ గారితో ఎక్కువ సినిమాలు వరుసగా నటించారు. రజనీకాంత్, కమల్ హాసన్, విజయకాంత్, ముత్తురామన్, శివకుమార్ గారు, విజయ్ కుమార్ వీళ్ళందరి పక్కన నటించారు. తమిళంలో కూడా అగ్రనటులందరి సరసన నటించారు. మలయాళంలో మోహన్ లాల్, మమ్ముట్టి, సురేష్ గోపి వీరందరి సరసన నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs.
ఆత్మబంధువు సినిమా తమిళ మాతృక అయిన మొదల్ మర్యాద సినిమాకు గాను పలు రివార్డులు, అవార్డులు లభించాయి. పలువురు ప్రశంసలు అందుకున్నారు. ఆ సినిమా మీరు చూడాలంటే యూట్యూబ్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. మీకు ఆ సినిమా చాలా నచ్చుతుంది.